అందరికీ నమస్కారం. ఈరోజు పోలీస్ స్టేషన్కి వచ్చి డిఎస్పి గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. తెప్పల ఢిల్లీరావు అనేటటువంటి ఒక వ్యక్తి, ఉద్దానంకు సంబంధించినటువంటి వ్యక్తి, 2-2.5 నెలల క్రితం అనుమానాస్పదంగా మృతి చెందినాడు. అందరికీ తెలిసింది, అన్ని పేపర్లో కూడా వచ్చింది, ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా వచ్చింది. దీనిపైన ఉద్దానంలో పెద్ద చర్చ జరిగింది. మరి ఆ రోజు పోస్ట్ మార్టం చేసిన సందర్భంగా కూడా పెద్ద ఎత్తున నిరసనలు కూడా చేశారు. ఆ రోజే పోలీసులు చెప్పారు, ఈ అనుమానాస్పద మృతికి సంబంధించి విచారణ చేసి మీకు వివరాలు వెల్లడిస్తాము, సహకరించండి అని. వాళ్ళ మిస్సెస్ కమలమ్మ శ్రీమతి ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా ఏడుస్తూనే ఉంది ఆవిడ. ఆవిడ ఎక్కని గడపలేదు, దిగని గడపలేదు. మా ఆయన ఎందుకు చనిపోయాడో చెప్పండి అనుకొని చెప్పి. ఆ తర్వాత కూడా ఒక 3 సార్లు 4 సార్లు మన డిఎస్పి గారికి వందల సంఖ్యలో, పదుల సంఖ్యలో కాదు, వందల సంఖ్యలో ఉద్దానం వాసులంతా వచ్చి రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. డిఎస్పి గారు 2 రోజులు టైం ఇవ్వండి, క్లియర్ చేస్తాం, లేకపోతే వారం రోజులు టైం ఇవ్వండి, మీకు వివరాలు వెల్లడిస్తామని చెప్పి పోస్ట్పోన్ చేస్తూనే ఉన్నారు. మరి ఈ సందర్భంగా రాజకీయాలకు ఆస్కారం లేకుండా, ప్లీజ్ మార్క్ my word, గతంలో ఇలాంటివి ఏమైనా జరిగితే ఇప్పుడు ఉన్నటువంటి ఇప్పుడు అధికారంలో ఎవరైతే ఉన్నారో అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు విపరీతంగా ఆరోపణలు చేసేవారు. ఏ స్థాయిలో ఆరోపణలు చేసేవారంటే ఎక్కడ ఏం జరిగినా సరే మా ప్రోద్బలంతో జరిగింది అని కూడా కాదు, మేమే చేసాం అన్నట్టుగా ఆరోపణలు చేసాం. మేము అలాంటి దానికి మేము ఆస్కారం ఇవ్వడం, రాజకీయాలు చేయకూడదనే చాలా మౌనంగా పోలీసులతో సమయానికి సంప్రదిస్తూ, మరి అలాగే ఫ్యామిలీని సంప్రదిస్తూ, ఉద్దానం పెద్దలు ప్రజా సంఘాలతో కూడా మాట్లాడుతూ వెయిట్ చేయటం జరిగింది. ఎప్పటికీ కూడా వాస్తవాలు వెల్లడించినటువంటి పరిస్థితి కారణంగా ఈరోజు ప్రత్యక్షంగా పోలీస్ స్టేషన్కి వచ్చి డిఎస్పి గారితో మాట్లాడడం జరిగింది. అంటే ఉద్దానంలో ఒక మనిషి చనిపోతే, అర్థం కాని రీతిలో చనిపోతే, అనుమానాస్పద రీతిలో చనిపోతే వాస్తవాలు వెల్లడించాల్సినటువంటి బాధ్యత ఈ పోలీసులకి లేదా ఈ ప్రభుత్వానికి లేదా అని నేను అడుగుతా ఉన్నాను. వాస్తవాలు వెల్లడించమంటున్నాను. ఇదిగో పలానా సంతోష్ కుమార్ చంపేశాడను, లేకపోతే పలానా వ్యక్తి చంపేశాడను మేము అడగడంలా, ఎలా చనిపోయాడో మీరు చెప్పండి ముందు మాకు.
అది నిజంగా అందులో ఎంత వాస్తవం ఉందనేది కూడా మేము కూడా నిజ నిర్ధారణ చేసుకుంటాం. మీరు ఏమీ చెప్పకుండా మీరు ఇలా స్టేషన్కి వచ్చి గొడవ చేయడం కరెక్ట్ కాదంటే మేము ఇంకా అలాగా ఊరుకోవాలన్నా? ఉద్దానం గొంతు మూగబోవాల్సిందేనా? ఎవరు అడిగితే వాళ్ళ మీద అక్రమంగా కేసులు కట్టడం అనేది ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఎవరైనా సోషల్ మీడియాలో ఒక అంశం మీద అడిగితే, ప్రభుత్వాన్ని నిలదీస్తే ఆయన్ని పిలిచి ఎఫ్ఐఆర్లు వేసేస్తున్నారు. ఎవరైనా ఏదో ఒక సందర్భంలో నిరసన వ్యక్తం చేస్తే వాళ్ళ మీద ఎఫ్ఐఆర్లు వేసేస్తా ఉన్నారు. ఈ ప్రభుత్వం వచ్చి నా మీద ఇప్పటికీ 3 ఎఫ్ఐఆర్లు వేశారు. I don't understand. అసలు నేను ఏం క్రిమినల్ యాక్టివిటీ చేస్తున్నానో నాకే అసలు అర్థం అవడం లేదు. వాస్తవాలు వెల్లడించమని అడుగుతా ఉన్నా. మీకేమైనా ఒత్తిళ్లు ఉన్నాయా? వాస్తవాలు వెల్లడించకుండా పోలీసులను ఎవరినైనా ఒత్తిడి చేస్తున్నారా, నియంత్రిస్తున్నారా? ఇదే విషయం మీరు చర్చ జరుగుతుంది ఉద్దానంలో. పోలీసులు నిష్పక్షపాతంగా వ్యవహరించే పరిస్థితి ఉండుంటే 2.5 నెలల ఒక వ్యక్తి ఎలా చనిపోయాడని చెప్పడానికి.